Hi friends, welcome to our channel Telugu Muchata. Action king Arjun Sarja గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. జెంటిల్మెన్, ఒకే ఒక్కడు, పుట్టింటికి రాచెల్లి వంటి మరెన్నో సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. అయితే ఇటీవలే అర్జున్ పెద్ద కూతురు హీరోయిన్ ఐశ్వర్య పెళ్లి ఎంతో గ్రాండ్ గా జరిగింది. తమిళ కమీడియన్ తంబిరామయ్య కుమారుడు హీరో ఉమాపతితో కలిసి ఏడడుగులు వేశారు ఐశ్వర్య సర్జా. దీనికి సంబంధించిన పెళ్లి ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవగా తాజాగా గ్రాండ్ గా రిసెప్షన్ జరిగింది. ఇక ఈ రిసెప్షన్ వేడుకకు పలువురు సినీ తారలు హాజరై ఎంతో సందడి చేశారు. నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇక ఈ రిసెప్షన్ వేడుకకు బేబీ శాలిని, విజయ్ సేతుపతి, కార్తికేయన్, రజనీకాంత్ ఫ్యామిలీ వంటి స్టార్స్ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇక దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.